నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం రాసే సత్తా మాకుంది. నేను మీ Srinivas. Anganwadi teachers and workers dharna చేస్తున్నారో దీని మీద ఈరోజు విజయవాడ కృష్ణా జిల్లా చెందినటువంటి లాయర్ అడ్వకేట్ ఉషశ్రీ అయితే ఈరోజు హైకోర్టులో దాఖలు చేశారు. ప్రజా ప్రయోజన వ్యాఖ్యలు అయితే దాఖలు చేశారు. దానిని వెంటనే ప్రభుత్వం ఏదైతే హైకోర్టు దాన్ని స్వీకరించి ప్రభుత్వ తరపు న్యాయవాది అయితే ఏమన్నారో అడ్వకేట్ జనరల్ వివరణ అడగడం అయితే జరిగింది. దీని మీద పూర్తి ఆధారాలతో సహా ఈ నెల 23వ తేదీకి సమర్పించాలని వాయిదా వేయడం జరిగింది. అయితే ఈ విషయం మీద స్పందించడానికి ఈ రోజు విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం కొత్తవలస మండల కేంద్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్స్ అండ్ వర్కర్స్ ఉన్నారు. వారిని అడిగి దీని మీద ఏ విధంగా స్పందిస్తారో తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం.
మేము గత 31 రోజు, ఈ రోజుకు 31 రోజులండి మేము సమ్మెలోకి వచ్చి ప్రభుత్వం మా మీద దయ చూపించలేదు సరికదా, ఎస్మా అన్నది ప్రయోగించింది. అది చాలా దుర్మార్గం అండి. అత్యవసర సేవలు అని గుర్తించినప్పుడు ఒక విజయం మేము సాధించామని ఆనందంగా అనుకుంటున్నాం. ప్రజలకి మేము మా బాధలు చెప్పుకోవడానికి ముఖ్యమంత్రి గారికి మేము రోడ్డు ఎక్కాం తప్ప ప్రజలను ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టలేదు. ప్రజలకు పౌష్టికాహారం అందిస్తున్నారు, కానీ ఫుల్ ప్రెజెడ్ గారు ప్రజల్లోకి వెళ్ళలేదు. ఈ రోజు ఎస్మా చట్టం గురించి మేము రద్దు చేయాలని ఎప్పుడైతే అడుగుతున్నామో, ఏదైతే 10 డిమాండ్స్ నెరవేర్చామని ప్రభుత్వం చెప్తుందో ఆ 10 డిమాండ్స్ కూడా జీవోతో సహా మాకు చూపించొద్దు. మాకు చెప్పినవన్నీ నీటి మీద రాతలు. 3 సార్లు 4 సార్లు చర్చలు పిలవడం అయితే పిలుస్తున్నారు, కానీ నోటి మాటలే చెప్తున్నారు. ఈ రోజు రాతపూర్వకంగా రాసిన రాతలే చెల్లట్లేదు. అలాంటిదంటే నోటి మాటలతో చెప్పిన జీవోలు లేకుండా మేము నమ్మడానికి పిచ్చోళ్ళం కాదు. ఎందుకంటే మాతో చెప్పినట్టు అబద్ధపు సాక్ష్యాలు కోర్టులో చెప్తే చెల్లదు. ఈ రోజు సాక్ష్యం అడుగుతుంది కోర్టు. రేపు 23వ తారీఖుని మేము చేసినటువంటి సేవలను గుర్తించి కోర్టు మాకు కోర్టు ద్వారాగైనా న్యాయం జరుగుతుందని కోరుకుంటూ మీడియా ద్వారాగా తెలియపరచవలసిందిగా కోరుకుంటున్నాం.
అమ్మ, మీరు చెప్పండి, ఏదైతే ఈ రోజు ఉషశ్రీ అయితే ఏదైతే కోర్టులో వేశారో ఆ పిల్లలు ముఖ్యంగా పేర్కొన్న అంశాలు ఏంటంటే, ఏదైతే అంగన్వాడీ యొక్క ఉన్నటువంటి బాలింతలు కానీ, గర్భిణీలు కానీ, అలాగే చిన్నపిల్లలు కానీ పౌష్టికాహారంతో లోపంతో బాగా ఇబ్బంది పడుతున్నారు. ఈ సమస్యను వెంటనే పరిష్కరించకపోతే ఇంకా ఈ సమస్య ముందు ముందు పెరిగే అవకాశం ఉందని మేడం గారు అయితే వేయడం జరిగింది. దాని మీద మీ అభిప్రాయం ఏంటమ్మా?
గర్భిణీలకి బాలింతలకి రక్తహీనత లేకుండా పిల్లల్ని అందరినీ కూడా మేము హింసిస్తున్నారు. మేము ఎంత శాంతియుతంగా చేస్తున్నామో వాళ్ళు అలా శాంతియుతంగా మమ్మల్ని చర్చకు పిలిచి మమ్మల్ని శాంతియుతంగా మమ్మల్ని సమాధానం చెప్పటం లేదు మాకు. ఎందుకంటే మేము ప్రతిరోజు చేసిన సేవలు ఏంటి, స్కూల్కి వెళ్తున్నారు, పిల్లలు చూస్తున్నారు అనుకుంటున్నారే కానీ ఎన్ని యాపలు చేస్తున్నాము, రాత్రి అనక పగలంతగా అనక మేము ఎంత మెంటల్ టెన్షన్ పడుతున్నాం అనేది ప్రజలకే కాదు, గవర్నమెంట్ గా కాదు, ఎవరు మమ్మల్ని గుర్తించట్లేదు ఈ రోజు వరకు కూడా. ఈ రోజు 31 రోజుల నుంచి మేము సమ్మె చేస్తున్నాం అంటే మా మేము ఏం చేస్తున్నాం అన్నది ప్రతి డిపార్ట్మెంట్ వచ్చి చేసినా మేము చేసే పని వాళ్ళు చేయలేకపోతున్నారు. పూర్తిగా ప్రజల్లోకి ఏది కూడా ఏ లబ్ధిదారునికి పూర్తిగా అందట్లేదు. అది ఈ రోజుకి మమ్మల్ని గుర్తించారు. ఇప్పటికైనా సరే సీఎం గారు వచ్చి మమ్మల్ని సామరస్యంగా సమావేశపరిచి మాకు చేయవలసిన న్యాయం చేస్తారని మేము సీఎం గారికి విన్నవించుకుంటున్నాం.
మీరు వదిలేయండి.
12వ తారీఖు నుంచి సమ్మె చేస్తున్నాము. సమ్మె చేయడం ఒక ఎత్తు అయితే మాకు 10 రోజులకి 10 రోజులకి ఏం చెయ్యాలనే నిర్ణయం మీద తాళాలు బద్దలు కొట్టించి వాలంటీర్ని యాడ్ చేసి సచివాలయం వాళ్ళని యాడ్ చేసి రకరకాల ప్రయత్నాలు చేయడానికి సీఎం గారికి తెలివితేటలు ఉన్నాయి. కానీ మీరు ఎందుకు సమ్మె చేస్తున్నారు, మీ కోరికలు ఏంటని అడగడానికి సీఎం గారికి ఖాళీ లేదు. అదొకటైతే ఎస్మా అనే ఒక చట్టాన్ని, పనికిమాలిన చట్టాన్ని తీసుకొచ్చి మా మీద రుద్దడానికి జీవాలు ఉన్నాయి. కానీ మేము డిమాండ్లు మీకు అవన్నీ పరిష్కరించాము, 10 డిమాండ్లు మీకు అమల్లో పెట్టాము అనడానికి జీవో చూపించట్లేదు. ఇకపై నుంచి అయినా సీఎం గారు ఏ నిర్ణయం తీసుకున్నా జీవో రూపంలో చూపించి, మాకు జీవోలు చూపించకపోయినా కోర్టుకైనా సబ్మిట్ చేసి మేము అనుకున్న కోరికలు తీర్చాలని కోరుకుంటున్నాం.
కోర్టుకు వెళ్ళేది మాకు మంచి జరుగుతుంది. లేదండి,
అలా కాదమ్మా, రేపైతే ఏదో ఉందో సంక్రాంతి పండుగ కూడా మీరు ఈ టెంట్లో చేస్తారు తప్ప ఇంటి దగ్గర అయితే చేసే అవకాశం లేవు.
చేసే అవకాశాలు లేవండి. మేము మా కోరికలు తీరే వరకు టెంట్ లోనే మేము అన్ని కార్యక్రమాలు చేపడతాం. సంక్రాంతికి కూడా అతని జీవోల మీద, అతని నిర్ణయాల మీద మా భవిష్యత్తు ఆధారపడింది. కాబట్టి
క్రిస్మస్ చేసామండి టెంట్ కిందే, ఏంటి న్యూ
న్యూ ఇయర్ చేసాము,
న్యూ ఇయర్.
ఇయర్ చేసాము, అలాగే సంక్రాంతి కూడా చేసాము.
సంక్రాంతి కూడా చేసుకుంటాము.
మా అన్న అక్క చెల్లెలమ్మలకి అందరికీ న్యాయం చేస్తానన్న సీఎం గారు ఈ రోజు మేమందరం అక్క చెల్లెళ్ళం కాదా ఆయనకి? మేము కూడా ఆడవాళ్ళమే. మేము కూడా ఇల్లు వాకిళ్ళు వదిలేసి వచ్చి టెంట్ కింద ఈ రోజు 31 రోజు నుంచి ఉన్నామంటే అందరికీ రక్తహీనత పోవాలని మేము ఊర్లో ఉన్న ప్రతి గర్భిణీలకి, బాలింతలకి, పిల్లలకి రక్తహీనత పోవాలని పాటలు పడుతున్నాం. కానీ మాకు రక్తహీనత అవుతుంది, మాకు తినడానికి తిండి లేదు. 31 రోజుల నుంచి మేము టెంట్ కింద ఉన్నామంటే సీఎం గారు అక్క చెల్లెమ్మలు ఆదుకున్న అతను వచ్చి మమ్మల్ని ఆదుకోవట్లేదని మేము చాలా బాధపడుతున్నామండి. మా బాధ అర్థం చేసుకొని సీఎం గారు దిగొచ్చి మా కోరికలు నెరవేర్చి, కోరికలు అంటే మేము గొంతమ్మ కోరికలు ఏవి కోరట్లేదు, మాకు కనీస వేతనం ఇవ్వమని, ఇప్పుడు రేట్లు పెరిగిన రేట్లకు అనుగుణంగా మాకు జీతం ఇవ్వమని మేము కోరుతున్నాం. మేము 60 ఏళ్ళు అంటే అందరికీ 30 35 సంవత్సరాలు సీనియారిటీలు ఉన్న వాళ్ళు అందరం ఉన్నాము. అన్ని సంవత్సరాలు చేసిన తర్వాత మేము ఇంటికి వెళ్తే మేము అడుక్కునే పరిస్థితి ఉంది. అంటే తర్వాత మాకేంటి పరిస్థితి? దిగిన 60 ఏళ్ళ తర్వాత మేము ఏ పని చేయలేము. ఆ తర్వాత మాకు పెన్షన్ కావాలి. మాకు దిగిపోయేటప్పటికి జీతం ఎంత ఉందో అందులో సగం పెన్షన్ కావాలని మేము కోరుతున్నాం. ఇవన్నీ గొంతమ్మ కోరికలండి. చెప్పండి మీరైనా సరే ఆ సీఎం గారికి మీ మీడియా నుంచైనా సరే మా విన్నపం తెలియజేసి మాకు న్యాయం చేస్తారని మీ మీడియా వాళ్ళకి కూడా మేము కోరుకుంటున్నామండి.
పరిస్థితిలో ప్రభుత్వం ఏదైతే మీకు ఒక డిగ్నిటీ కలిగినటువంటి ఒక యూనిఫామ్ ఇచ్చింది, ఒక ఏదో ఎంతో కొంత శాలరీ ఇస్తూ మిమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించింది కదా, గుర్తించింది అని మేము మీద విమర్శలు చేసే వారికి మీరేం సమాధానం చెప్తారమ్మా?
ఈ మధ్య ఎవరో ఒక అతను అన్నారు, మీరు ఎంత చదువుకున్నారు, 7, 10 చదివారు కదా, మీకు జీతం చాలదా అన్నారు. అతనికి నేను ఈ ఛానల్ వేదికగా చేసుకొని ఒకటి సవాల్ ఇస్తున్నాను. ఇంతంత షెడ్డి గుడ్లు మిడ్డి గుడ్లు వేసుకొని ఫోటోలు తీసుకొని వందల కోట్లు సంపాదించే నీకు ఏ 11,000 రూపాయల జీతాన్ని పనిచేసిన అంగన్వాడీ కార్యకర్త ధైర్యం నీకేం తెలుసు? మేము ఇగో 11,000కి సెంట్రల్ ఖర్చులు చూసుకుంటున్నా, ఇంట్లో బాధ్యతలు చూసుకుంటున్నాం అంత ధైర్యంగా. మరి మేము ఆ రోజు సీఎం గారు అన్నారు పాదయాత్రలో, మీకు అమ్మ పక్క రాష్ట్రం లాగే మీకు నేను పెంచుతాను, మీకు అండగా ఉంటానని. ఈ రోజు నిజాయితీగా అడుక్కుంటున్నా, అడగడం కూడా కాదు అడుక్కుంటున్నా, బాబు ఆ రోజు మీరు అన్నారు మాకు ఈ రోజు ఇవ్వండి అని. షెడ్డి కొట్టు ఈ రోజు ఏమన్నారు, మాకు డిగ్రీలు లేవా? ఒక్కసారి మా ఆఫీస్కి వెళ్ళి తిరగేయండి మా ఫైళ్ళు, మేము ఎంతెంత చదువుకున్నామో మీకు తెలుస్తుంది, అప్పుడు మాట్లాడటం మానిద్దరు. కానీ నీకేం తెలుసు అయ్యా, షెడ్డి కొట్లు మిడ్డి కొట్లు వేసుకొని కోట్లు సంపాదించడం కోసం ఫోటోలు తీసుకునే నీకు మా డిగ్రీలు తీయండి, మా పట్టాలు కనబడతాయి. తప్పుగా మాట్లాడొద్దు, ఆడపిల్లని అంత అవహేళన చెయ్యొద్దు. ఏ ప్రభుత్వం హయామంలో అంగన్వాడీ డిపార్ట్మెంట్ ని విడుదల చేసిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి గ్రామంలో అంగన్వాడీ కార్యకర్త ప్రజలు గౌరవించారు, అలాగే కుటుంబాలు కూడా గౌరవించాయి. ఈ రోజు నీ ప్రభుత్వం వచ్చాక నడి రోడ్డు మీద పడుకోబెట్టావు ఆడదాన్ని, ఈదుల్లో పడుకుంది, టెంట్లు వేసుకొని పడుకుంది, దోమలతో కనిపించుకుంటుంది. ఈ ఘనత నీకే దక్కుతుంది సీఎం గారు. నీ రాజశేఖర రెడ్డి గారి హయామంలో అంగన్వాడీలకు మంగళం అని పలికి చెప్తే రోడ్డు మీద ఉవ్వెత్తున వెళ్ళావు. ఆ మహానుభావుడు అక్కడ మీ ఉంటుండగా పేపర్లోకి నేను ఉంటుండగా మీకేం కాదని పేపర్ ఇస్తే ఇలా దాసోహం అయ్యి మోకాలతో రోడ్ల మీద దాసోహం అయ్యా. అది కదా న్యాయకత్వం అంటే, అది కదా లీడర్ అంటే. నీకేంటయ్యా, ఆ తండ్రి ఆ కడుపునే కదా పుట్టావు, ఇలా వేధిస్తున్నావేంటి?
అంగన్వాడీలో మీరు మీ యొక్క క్యాండిడేట్ అమ్మ, మీ యొక్క మీ ఉద్యోగం మీరు అంగన్వాడీ టీచర్ అమ్మ, ఏదైతే మీ హైయర్ ఆఫీస్ ఉన్నారో మీ అంగన్వాడీకి విజిట్ చేసేటప్పుడు అక్కడ అనేక లోపాలు జరుగుతున్నాయి.
నేను కార్యకర్తనండి. నేను కార్యకర్తనండి.
ఆ అక్కడ ఏ అయితే లోపాలు జరుగుతున్నాయో ఆ లోపాల వల్ల ఈ రోజు వరకు మీరు అంగన్వాడీని మెయింటైన్ చేయగలుగుతున్నారు అన్నవారికి మీ సమాధానం ఏంటమ్మా?
మాకు సమాధానం కాదు సార్. మాకు స్టాక్ ఎక్కువ ఇచ్చినా తక్కువ ఇచ్చినా ఏ రోజు మేము సరిపెట్టుకున్నామే తప్పించి ఏ రోజు ఆఫీసర్స్ పేరు బయటకు పెట్టలేదు. ఏ పక్క అదే పక్క సెంటర్స్ నుంచి అప్పు తెచ్చైనా సరే ఇక్కడ గర్భిణీకి, బాలింతలకి, పిల్లలకి లోటు లేకుండా వాళ్ళకి సరిపెట్టాము తప్పించి ఐఆర్ ఆఫీసర్స్ కి ఏ రోజు చెడ్డ పేరు తేలేదు. వాళ్ళకి కూడా కరెక్ట్ గా లెక్కలు చెప్పాము అంతే తప్పించి మేము కంప్లైంట్లు కూడా చేయలేదు. ఓపికగానే పిల్లలకి తల్లులకి లోటు లేకుండా చేసుకొచ్చాం. తల్లులు కూడా మీరు తినేస్తాండ్రు అన్నుక ఆనందాలు కూడా మేము పడ్డామే తప్పించి ఏ రోజు ఆఫీసర్స్ మాత్రం చెడ్డ పేరు తీసుకురాలేదు సార్.
అంటే ఏదైతే వచ్చిన స్టాక్ మీకు సక్రమంగా వచ్చి ఎప్పుడు వచ్చేది కాదు. అంటే గుడ్లు వస్తే పాలు వచ్చేవి కాదు.
వచ్చేది కాదు. ఎప్పుడు తక్కువ తక్కువ స్టాక్ పక్క సెంటర్ నుంచి స్టాక్ కూడా అప్పు తెచ్చుకునే వాళ్ళం మేము. అది కూడా మేము ఆఫీసర్స్కి ఇబ్బంది పెట్టే వాళ్ళం కాదు. మాకు చాలేదని బయట వాళ్ళకి చెప్పే వాళ్ళం కూడా కాదు. మేము అప్పు తెచ్చినట్టు కూడా వాళ్ళకి చెప్పేవాళ్ళం కాదు. వాళ్ళకి లోటు లేకన్నా ఎవరికి వెళ్ళవలసిన స్టాక్ వాళ్ళకి పంపించే వాళ్ళం. తల్లులకైతే తల్లి, గర్భిణీలకి, చిన్నపిల్లలకు కూడా ఎవరి స్టాక్ వాళ్ళకి ఇచ్చేవాళ్ళం. వాళ్ళ పోషకాహారానికి ఏ రోజు లోటు చేయలేదు. మేము తినేస్తానని మేము నిందలు పడడమే తప్పించి ఏ రోజు ఆఫీస్ అంత ఓపికగా చేసుకొచ్చినా మేము ఈ రోజు రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది సార్.
ఏదైతే మీ హైయర్ ఆఫీసర్స్ మీ యొక్క అంగన్వాడీ విజిట్ చేశారో మీరు అందులో ఉదాహరణగా పిల్లలు పెట్టుకున్న పౌష్టికాహారంలో ఉదయం సాయంత్రం పెట్టే భోజనంలో ముఖ్యంగా పప్పు చారు పెడతారు అనుకున్న అందులో పప్పు కనబడట్లేదు, ఓరి చారే కనబడుతున్నాను నేను చాలా మంది మిమ్మల్ని అయితే కామెంట్ చేస్తున్నారు. అలాంటి వారికి మీ సమాధానం ఏంటమ్మా?
సార్ అవన్నీ అవాస్తవం అండి. పప్పుచారు పెడుతున్నారు, సాంబార్లో ముక్కలు లేవు, ఆకుకూరలు వేయట్లేదు, పప్పు వండట్లేదు అంటే వాళ్ళు ఇచ్చింది ఎంతండి? 15 గ్రాములు పప్పు ఇస్తున్నారు. ముగ్గురు పిల్లలు ఐదుగురు పిల్లలు ఉన్నారనుకోండి, ఎంత పప్పు వేస్తే ఉడుకుతుంది కుక్కర్లోని, ఎంత కాయగూర ముక్కలు వేస్తే కనిపిస్తాయి. సరే కాయగూర ముక్కలు లేవన్నారు, ఎంత మెనూ ఛార్జీలు ఇస్తున్నారు? పావలా 10 రూపాయలు, రూపాయి పావలు వస్తే ఎన్ని రూపాయలు కలిపితే 10 రూపాయలు అవుతుంది. ఈ రోజుల్లో రేట్లు ఎలాగున్నాయండి మేము వేయడానికి? సరే అయినా సరే మా సొంత డబ్బులతో మా పిల్లలకి భోజనం తక్కువ వస్తే పౌష్టికాహారం వస్తుంది అనేసి మా పిల్లలకి తగ్గించైనా సరే స్కూల్లో ఏ రోజు మేము తగ్గించకుండానే పౌష్టికాహారం పెడుతున్నాం తప్ప ఏ రోజు మేము మానలేదండి. ప్రతి దానికి ఆన్లైన్. ఆ రోజు ఐదుగురు పిల్లలు వస్తే ఐదుగురికే మేము రిపోర్ట్ చూపిస్తున్నాం, 10 మంది వస్తే 10 మందికే రిపోర్ట్ చూపిస్తున్నాం. అందులో మేము తప్పు చెప్పడానికి ఏముంది, మేము ఎక్కువ చెప్పడానికి ఏముంది, తినడానికి ఏం మిగిలింది? 10 మంది వస్తే 10 గుడ్లే ఉడుకుతున్నాయి అక్కడ, 20 మంది వస్తే 22 గుడ్లే ఉడుకుతున్నాయి అక్కడ. అంతే తప్ప అక్కడ నలుగురు ఉండి మేము 10 గుడ్లు ఖర్చు చూపిస్తున్నామా? రికార్డ్ యాడ్ అయిపోతుంది, ఆన్లైన్ యాడ్ అయిపోతుంది, ఇవన్నీ ఏమైపోతున్నాయి? ఇవన్నీ నమ్మడానికి ప్రజల్లోని మమ్మల్ని చెడ్డ చేయడానికి నిరూపిస్తున్న మాటలు తప్ప ఇదంతా అబద్ధం. ప్రజల్లో అపోహలు రావడానికి కారణం కూడా ఇలాంటి మాటలే. అందువల్ల అంగన్వాడీలు అంటే కొంచెం చీప్ గా చూస్తున్నారేమో గానీ మేము తిన్నదేమీ లేదు. మేము తినాలి అని మేము అనుకుంటే ఈరోజు రోడ్లు ఎక్కాల్సిన పరిస్థితి మాకు లేదు. నిజంగా మేము తినే వాళ్ళమైతే తినాలి అని మేము అనుకుంటే మాత్రం రోడ్లు ఎక్కాల్సిన అవసరం మాకు లేదు. మేము రోడ్లు ఎక్కుతున్నాం అంటే మా కడుపులకు జరగక, మాకు స్కూల్లో వచ్చింది చాలక, ఇంట్లో వచ్చింది చాలక, స్టాకులు చాలక, మెనూ బిల్లులు లేక, టైంకి జీతాలు లేక మేము ఎలా బతకాలి? పిల్లలకి ఏం పెట్టాలి? మా పిల్లలకి ఏం పెట్టాలి? అంగన్వాడీ పిల్లలకి ఏం పెట్టాలి? మేము పెట్టలేకపోతున్నాం, మేము చేయలేకపోతున్నాం. ప్రజల్లో ఈ అపోహలు పోవాలంటే గవర్నమెంట్ మెనూ ఛార్జీలు పెంచాల్సిందే. మెనూ ఛార్జీలు వస్తేనే కదా మేము ఏమైనా చేయగలం. అయినా సరే మా సొంత పిల్లలు అవుతా ఒకటి, స్కూల్లో పిల్లలు అయితే ఒకటి అని కాదనుకొని మేము ప్రతిదీ ఇప్పుడు నెట్టుకొచ్చాం. ఇప్పుడు వరకు ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ ఇవన్నీ మేము తెలియకుండా కాపాడడం మేము చేసిన చాలా తప్పు. ఈ రోజు మా ఒళ్ళు మండి మా ఆకలి మంటలు చెలరేగి మేము రోడ్ల మీదకి వచ్చాం కాబట్టి ఇవన్నీ బయటకు వస్తున్నాయి కాబట్టి ప్రభుత్వానికి అంగన్వాడీలు వ్యతిరేకం అయిపోయారని నేను ఖచ్చితంగా చెప్తున్నాను.
ఇంతవరకు మీరు మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? అయితే latest news అప్డేట్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. మా ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు మీకు మా ధన్యవాదములు.